Samalochanaku స్వాగతం. మొన్న ఈ మధ్య ఒక ఫంక్షన్లో కొంతమంది కూర్చుని మాట్లాడుకోవడం వింటుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఈ మధ్య అమ్మాయిలకి చాలా రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోయినాయి. అంటే పెళ్లి సంబంధాలకు సంబంధించి చాలా రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోయినాయి. అసలు ఎస్ చెప్పట్లేదు. ఒకప్పుడు మగపిల్లవాడు ఒప్పుకుంటే చాలన్నట్టుండేది. ఇప్పుడు పరిస్థితి ఆడపిల్ల ఒప్పుకుంటుందా లేదా అని ఎదురు చూడాల్సి వస్తుంది. చాలా మార్పు వచ్చింది, వీళ్ళకి చాలా పొగరైపోయింది, ఇలా మాట్లాడుకుంటున్నారు. యాక్చువల్గా దీన్ని పొగరంటారా? ఇప్పుడు మగపిల్లలతో సమంగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ ఇండివిజువాలిటీ వాళ్ళకుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళకి సమవుజ్జీలుగా ఉన్న వాళ్ళని చేసుకోవాలనుకోవటం తప్పే ఉంది. ఒక స్ట్రాంగ్ విమెన్ ఒక వీక్ మ్యాన్ని పెళ్లి చేసుకోలేదు, అది గుర్తుపెట్టుకోండి. తను కూడా ఒక స్ట్రాంగ్ మ్యాన్ని కోరుకుంటుంది. అంటే మానసికంగా తనని సపోర్టివ్గా ఉండేట్లు, తనలాగే స్ట్రాంగ్గా ఉండేట్లు కోరుకుంటుంది. అట్లాగే మనం కూడా ఎలా ఆలోచిస్తున్నామంటే, ఒక తరం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తున్నాం. ఏమిటో పెళ్లి చూపులకు వెళ్ళిపోయి చూసేసి మనం మన మాట ఏం చెప్తామా అని వాళ్ళు ఇలా కంగారుగా ఎదురు చూస్తుంటారు అనుకుంటున్నాం. ఎందుకలా అనుకుంటున్నారు? ఎందుకలా ఆశిస్తున్నాం మనం? ఇద్దరికీ నచ్చాలి, ఇద్దరూ కంపాటబుల్ ఉండాలి. ఈ రోజుల్లో చాలా కులాల్లో ఇప్పుడు కట్నం ప్రసక్తి ఉండట్లేదు. పెళ్ళి బాగా చేయండి అంటున్నారు. పెళ్ళి బాగా చేయడం అనే దాన్ని మనం డిఫైన్ చేయలేం, కానీ మొత్తం మీద కట్నాలు కానుకలు అయితే మెల్లగా తగ్గిపోతున్నాయి. దానికి ఒక రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఈ రోజున మగవాడు పోషకుడు కాదు. ఒకప్పుడు మగవాడు పోషకుడు, కుటుంబాన్ని పోషించే బాధ్యత అతనిది. కాబట్టి బయటికెళ్ళి సంపాదించి తీసుకొస్తాడు కాబట్టి అతనికి చాలా ప్రాముఖ్యం ఉండేది. అతను ఏం చెప్తే అలా జరిగేది. చాలా సందర్భాల్లో ఆడవాళ్ళని చాలా ఇబ్బందులు పాలు చేసేది కూడా ఈ సిచ్యువేషనే. ఈ రోజున ప్రతి వాళ్ళకి ఒక అవగాహన అయిపోయింది ఏంటంటే, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది లేకపోతే ఆడపిల్లలకి వాళ్ళ యొక్క హక్కులు కానీ వాళ్ళ యొక్క లైఫ్ కానీ హ్యాపీగా ఉండదు. అందుకని ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు చదువుకున్న చదువుకు తగ్గట్టు ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నారు. ఆ ఉద్యోగం చేస్తున్నా కూడా ఏమవుతుందంటే ఇక్కడ వాళ్ళు కనుక వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు వాళ్ళ సంపాదన నుండి వాళ్ళు నచ్చినట్టు ఖర్చు పెట్టుకోవడానికి కూడా తప్పు పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ రోజున పెళ్లి చూపుల్లోనే అన్నీ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే మగపిల్లవాడు పోషకుడు కాదో, ఆ అమ్మాయి కూడా అతనితో సమానంగా సంపాదిస్తుందో, ఖచ్చితంగా పాత చింతకాయ పచ్చడి లాంటి ఆలోచనలు పక్కన పెట్టండి. మీ ఇద్దరు ఇద్దరు ఒక ఫ్రెండ్స్ లాగా లేదా రెండు రైలు పట్టాల్లాగా కలిసి ప్రయాణం చేయాలి. రైలు పట్టాలని ఎందుకంటున్నానంటే ఇద్దరికీ ఒకే గమ్యం అయితే ఉంటుంది, కానీ అంటే కలిసి సహజీవనం చేయడం అని ఇద్దరు ఒకటి కాదు. ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది, ఎవరి స్పేస్ వాళ్ళది, ఎవరి ఉద్యోగం వాళ్ళది. ఉద్యోగరీత్యా కూడా వాళ్ళకి బాధ్యతలు ఉన్నాయి, ఇంట్లో కూడా బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి ఇద్దరూ కలిసి చేదోడు వాదోడుగా చేసుకెళ్ళిపోవాలి. కాబట్టి ఈ విషయంలో ఇక ఎటువంటి పెద్దవాళ్ళ ప్రమేయం కూడా ఉండకూడదు. ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళ యొక్క కాలంలో వాళ్ళు ఎలా ఆలోచించారో ఆ రకమైన సలహాలు ఇస్తారు. అది ఇప్పటికి సెట్ అవ్వవు, అప్పటికి సెట్ అయ్యాయేమో. ఎందుకంటే అప్పట్లో ఇంకా మగవాడు పోషకుని పాత్ర వహిస్తున్నాడు కాబట్టి ఇది నాకు ఖర్చులు లేవు, నో ఈ ఖర్చులు కుదరదు, డబ్బులు లేవు, ఇప్పుడు ఇది ఇంతే, దీనికి ఇంతే అని చెప్పేశాడు. ఇప్పుడు అలా కాదు, ఆ మాట అనలేడు, ఎందుకంటే తనతో పాటు సంపాదిస్తోంది భార్య కాబట్టి. కాబట్టి వాళ్ళు రకరకాల వ్యూహాలు ఉంటాయి దీంట్లో. కామన్ ఫండ్ ఉండటం, కామన్గా ఇంటికి ఖర్చు పెట్టడం, ఎవరి డబ్బులు వాళ్ళు జాగ్రత్త చేసుకోవటం, ఎవరి అదేంటి ఈఎంఐలు వాళ్ళు కట్టుకోవడం, ఇలా ఎవరికి రిక్వైర్మెంట్స్ వాళ్ళకి ఉద్యోగరీత్యా ఉంటాయి, ఇంకోలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక అండర్స్టాండింగ్తో నడిచిపోవాలి. కాబట్టి ఆడపిల్లలు సెలక్షన్లో నో అంటున్నారు అంటే వాళ్ళకి ఆ పర్టికులర్ సంబంధం సరికాదనుకుంటే. అయితే ఇక్కడ ఒకటి ఉంది, పది లక్షల శాలరీ, అదేంటి ప పది లక్షల సంవత్సరానికి లేనిదే ఒప్పుకోవట్లేదు ప్యాకేజ్, ఇలాంటివన్నీ చెప్పుకుంటున్నాం. మరి వాళ్ళు పది పన్నెండు లక్షలు సంపాదిస్తున్నప్పుడు పది పన్నెండు లక్షలు సంపాదించేవాడిని కోరుకోవడంలో తప్పేంటి? అలా కాకుండా వాళ్ళు ఏ నాలుగు లక్షల ప్యాకేజ్ వాడినో ఐదు లక్షల ప్యాకేజ్ వాడినో చేసుకున్నప్పుడు అప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బందులు వస్తాయి కదా. కాబట్టి వాళ్ళిద్దరికీ మళ్ళీ నువ్వు ఎక్కువ నేను తక్కువ, ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అయినా వస్తుంది అబ్బాయికి, లేదా ఈమెకి సుపీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది. సమవుజ్జీలుగా భావించరు కదా ఇద్దరు. కాబట్టి వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి. మనము ప్రతిదీ ఇప్పుడు ఆడవాళ్ళకి స్వతంత్రం కావాలంటాం, వాళ్ళేమో చక్కగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటాం, అన్నీ చెప్తాం. ఈ పెళ్లి దగ్గరకు వచ్చేసరికి ఏం చెప్తున్నాం, వాళ్ళు అసలు చూడు వాళ్ళకి ఎంత పొగరో, వాళ్ళు ఇంత ప్యాకేజ్ అడుగుతున్నారు, అంత ప్యాకేజ్ అడుగుతున్నారు అని అంటున్నాం. ఏమండి, పెళ్ళి అనేది జీవితకాలం కలిసి ఉండవలసినటువంటి పద్ధతి, ప్రక్రియ. కాబట్టి తప్పనిసరిగా అన్ని విధాలా ఆలోచించి చేసుకోవాలి. అలా అన్ని విధాలా ఆలోచించి చేసుకోనప్పుడు ఏమవుతుందంటే ఆ పెళ్ళిళ్ళు నిలవవు. నిలవని పెళ్ళిళ్ళు ఎందుకండి ఆర్భాటంగా అంత ఖర్చు పెట్టి చేసుకునేది? అందుకని ముందే అన్నీ ఆలోచించుకోవాలి. ఈ విషయంలో అబ్బాయి ఎంత ఆలోచించుకోవాలో అమ్మాయి కూడా అంత ఆలోచించుకోవాలి. కానీ తుస్కారంగా మాట్లాడకండి, అమ్మాయిలు ఇలా కండెమ్ చేస్తున్నారు. కండెమ్ చేయడం కాదు, ఇక్కడ జరుగుతోంది ఏంటంటే వాళ్ళు వాళ్ళ సమవుజ్జీల్ని వెతుక్కుంటున్నారేమో, ఇంకొక యాంగిల్లో ఎందుకు ఆలోచించట్లేదు? కాబట్టి ఇంకొక యాంగిల్లో కూడా ఆలోచించాలి, వాళ్ళ ఇండివిజువాలిటీని గౌరవించాలి. సరే, తీరా పెళ్ళిళ్ళు అయినా కూడాను ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు ఇద్దరు కూడా అసలు ఎంత రాంగ్గా వెళ్ళిపోతున్నారంటే, పెళ్ళయ్యే వరకు ఏమో మగపిల్లవాళ్ళ పెంచి, పెళ్ళైనాక ఉన్నట్టుండి ఆడపిల్లల ఆడపిల్లల అంటే కోట్ అన్ కోట్ ఒకప్పుడు ఆడపిల్లల సబ్మిసివ్గా ఉండాలి అని కోరుకో, ఎలా ఎలా కుదురుతుంది?
అలా కుదురుతుంది. ఇప్పుడు మగపిల్లవాడిలా పెంచబడినటువంటి పిల్ల, చక్కగా తన కొడుకుతో సమంగా పనిచేసుకుంటూ వస్తున్న పిల్ల, పాతకాలం పద్ధతిలో అత్తగారంటే వంగి వంగి దండాలు పెడుతూ, మామగారంటే వంగి వంగి దండాలు పెడుతూ, భర్త నువ్వేం చెప్తే అదే అని చెప్పి ఆ కాళ్ళు కడిగి నీళ్లు తల మీద వేసుకోవాలని ఆ రకమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నవాళ్ళు ఉంటే దయచేసి అవి మనసులోంచి తీసేయండి. వాళ్ళు చక్కగా మీతో స్నేహపూర్వకంగా కుటుంబంలో కలిసిపోతే చాలనుకోండి. ఒకవేళ వాళ్ళకి ఇవన్నీ రాలేదు, ట్రెడిషనల్గా చేయాల్సినవి, మెల్లగా వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఇది చేసుకుంటే బాగుంటుంది అని వాళ్ళని కన్విన్స్ చేసుకొని చేసుకోండి. అలా కాకుండా వీళ్ళకి అది రాదు, ఇది రాదు, ఆ పెంపకం ఇలా, ఈ పెంపకం ఇలా, ఈ పెంపకాలు మాట్లాడకండి. అలా అప్పుడు పెంపకాలు మాట్లాడాల్సి వస్తే వాళ్ళు మాట్లాడతారు. ఫైనల్గా ఏమవుతుంది? పెళ్ళిళ్ళు వీగిపోతున్నాయి. కాబట్టి ఎంతసేపు రంధ్రాన్వేషణ వద్దు. మీరు చేసుకొని తెచ్చుకున్న కోడలు లేదా మీరు చేసుకున్నటువంటి మీ భర్త, ఆడపిల్లలు కూడా మగపిల్లలు కూడా, వీళ్ళు వాళ్ళు పెరిగిన వాతావరణానికి అనుగుణంగా వాళ్ళ బిహేవియర్ ఉంటుంది. కాబట్టి మీరేం చెయ్యాలి? మీరు దాంట్లో ఏమన్నా మార్పును కోరుకుంటే చాలా సజావుగా చక్కగా మాట్లాడుకొని అడ్జస్ట్మెంట్స్ చేసుకోండి. సహనంగా ఉండండి, లౌక్యంగా ఉండండి. ఈ రెండు చాలా అవసరం, సహనం, లౌక్యం. కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడేసాము మేము ఇక అద్భుతాలు చేసాం అనుకోకండి. కుండ బద్దలు కొట్టడం అనేది ఎక్కడా పనికిరాదు. కుండ పగిలిపోతుంది. ఎందుకు పగలగొడుతున్నారు? పగలగొట్టకండి. మీరు చాలా తెలివిగా లౌక్యంగా మీరు కావాల్సినవి సాధించుకోండి. చక్కగా తెలివిగా ఉండండి. మీరు ఉద్యోగంలో ఎలా ఉన్నారో ఇంటి వ్యవహారాల్లో కూడా అలాగే ఉండాలి. అటు పెద్దల్ని ఇటు పెద్దల్ని గౌరవంగా మాట్లాడండి, గౌరవించండి. చక్కగా మెల్లిగా అడ్జస్ట్మెంట్స్ జరిగిపోతాయి. కాబట్టి దానికి కొంచెం టైం ఇవ్వండి, అడ్జస్ట్మెంట్స్కి టైం ఇవ్వండి. ఈరోజు చిన్న ప్రాబ్లం వచ్చింది రేపటికల్లా సాల్వ్ అయిపోవాలనుకో అవ్వవు. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ టైం తీసుకుంటాయి. అయినా అండి. కాబట్టి ఆడపిల్లని ఊరికే తుస్కారంగా వాళ్ళు ఎవరిని సెలెక్ట్ చేయట్లేదు, వాళ్ళు ఇన్ని గొంతెమ్మ కోరికలు, అవి గొంతెమ్మ కోరికలు కాదేమో, ఇంకో యాంగిల్లో ఆలోచించండి. Bye for now.